వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడవ తేదీ నుండి దసరా నవరాత్రులు ప్రారంభం కానవుతున్నాయి ఈ నవరాత్రులలో ము దుర్గాదేవిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు నవ అంటే తొమ్మిది అని అర్థం ఈ తొమ్మిది రోజులలో దుర్గాదేవికి ఎంతో ప్రత్యేకమైన పూజలు చేస్తారు దేవాలయాల్లో అయితే నవరాత్రుల పూజ విశేషంగా ఉంటుంది దేవి నవరాత్రులకు పూజ ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా చేస్తారు మరి వరాల జలుడు కురిపించే దేవి నవరాత్రులలో పూజ ఏ విధంగా చేయాలో ఆ పూజా విధానం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పూజా విధానం నవరాత్రులు అనగా మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు అనగా తొమ్మిది రోజులు చేసుకునే సింపుల్ పూజా విధానం ఒక్క పది నిమిషాల్లోనే ఇప్పుడు చెప్పుకోబోయే విధానంగా పూజ చేసుకున్నట్లయితే అమ్మవారి పూజ అనేది పూర్తయిపోతుంది మరి ఆ పూజా విధానం ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మామూలు రోజులకు మామూలుగా కాకుండా వసంత చేతర పాడ్యమి మొదలు నవమి వరకు శరన్ నవరాత్రులలో ఆశ్విజయ పాడ్యమి మొదలు నవమి వరకు ప్రత్యేక నియమాలు పాటిస్తూ పూజా నిర్వర్తించాలి వాటిల్లో ముఖ్యమైనది ఉపవాస దీక్ష చేయగలిగిన వాళ్ళు ఆ తొమ్మిది రోజులు పండ్లు పాలు మాత్రమే సేవించి పూజా విధి నిర్వర్తించవచ్చు లేదా ఏకముక్తం పగలు పూజ అనంతరం అంటే మీరు ఉదయం పూజ చేసుకున్న తర్వాత పూజించడం భుజించటం కానీ నక్షత్ర దర్శనం అంటే రాత్రి భుజించటం కానీ చేయవచ్చు అంటే సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత నక్షత్రాన్ని చూసి భోజనం చేయవచ్చు ఇవేమి మీరు చేయము లేము అనుకునేవారు అంటే భోజనం చేయకుండా ఉండలేము మాకు కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నాయి అనుకునేవారు భక్తి శ్రద్ధలతో మూడు పూటల చక్కగా భోజనం చేసి మనసును అమ్మవారిపైన లగ్నం చేసి శ్రద్ధగా అమ్మవారిని పూజ చేసుకోవచ్చు ఏమీ తప్పులేదు దేవి పూజకు ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ కాకుండా పూజ గృహంలో కానీ లేక ఇంట్లో తూర్పు దిక్కుగా ఉండేటుగా సమా ప్రదేశం చూసుకొని అంటే చక్కగా నీట్గా ఉండే ఒక ప్రదేశం చూసుకొని అక్కడ కడిగి పసుపు నీళ్ళతో శుద్ధి చేసి ఆ భాగాన్ని పూజా స్థలంగా నిర్దేశించుకోవాలి ఆ ప్రదేశం పదహారు అస్తమానం ఏడు అస్తాల వెడల్పు తొమ్మిది అస్తాల పొడుగు ఉండడం మంచిదని పెద్దలు చెప్తూ ఉన్నారు ఆ ప్రదేశం మధ్యలో ఒక అస్తం వెడల్పు ఉన్న నాలుగు అస్తాల పొడుగు ఉండేలాగా వేదికను అమర్చి పూలమాలలతో మామిడాకులతో తోరణాలతో అలంకరించుకోవాలి అమావాస్య రాత్రి ఉండి మరునాడు తిది వేద బ్రాహ్మణుల సహాయంతో వేదికపై దేవి ప్రతిమను నిక్తంగా ప్రతిష్ఠించుకోవాలి అంటే బొమ్మను ప్రతిష్ఠించుకునేవారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే పూజా విధానాన్ని అనుసరించాలి ఎక్కువగా అష్టాదల భుజాలలో వివిధ ఆయుధాలు ధరించి మైసాసురుని త్రిశూలం గుచ్చి వధిస్తున్న దేవి మాత ప్రతిమను దేవి నవరాత్రులు చాలలో ప్రతిష్ఠించి పూజించటం పొరపాటే నాలుగు భుజాల ప్రతిమను కూడా ప్రతిష్ఠించవచ్చు సింహ వాహన రూరురాలైన దేవి మాత విగ్రహం నిండుగా కన్నుల పండుగ చేస్తూ వెలిగిపోతుంది ప్రతిమ లేకపోతే దేవి యంత్రం ఐమ్ క్లీం క్లీం చాముండాయే ఇచ్చే అనేది రాగి రేకు మీద లెక్కించబడినది ఉంచి యంత్రాన్ని పూజించవచ్చు లేదా లేదా అమ్మవారి చిన్న ప్రతిమని పెట్టుకొని మనసును అమ్మవారి ముందు ఉంచి భక్తితో పూజించుకోవాలి ఇక్కడ అమ్మవారిని ఏ రూపంలోనైనా సరే పెట్టుకోవచ్చు శ్రద్ధ భక్తి ముఖ్యం ఇక పాడ్యమి నాడు వేదోక్తంగా ప్రతిష్ఠించిన ప్రతిమ ముందు కలశంపై కొబ్బరికాయను ఉంచి నూతన వస్త్రం కప్పి దేవి మాతను దానిపై ఆవాహన చేసి షోడశోపచార పూజ విధులతో యుక్తియుక్తంగా వేద బ్రాహ్మణుల సహాయంతో పూజను నిర్వర్తించాలి దేవి నామ పారాయణ అష్టోత్తర శతనామావళి త్రిశతి మొదలైనవి చదువుతూ పుష్పాలతో పూజించటం పరిపాటి బంతి చేమంతి జాజి కనకాంబరం అన్ని రకాల పుష్పాలు దేవి మాతకు ప్రీతికరమైనవి పూజ అనంతరం నైవేద్యంగా పులగము పూజ అనంతరం నైవేద్యంగా పులగము పొంగలి పాయసం చిత్రాన్నం గారెలు మొదలైనవి వివిధ పక్షాలు శక్తానుసారం సమర్పించాలి నవరాత్రులలో దుర్గా పూజకు ఎంతో ప్రత్యేకం ఉంటుంది నవరాత్రులలో దుర్గాదేవిని ఇంట్లో కూడా ఎంతో నిష్టగా పూజించుకోవచ్చు చాలామంది దేవి నవరాత్రి పూజ వాళ్ళ వంశీయుల నుండి వచ్చేటువంటి ఆనవాయితీగా ఒక కలశం పెట్టి ఏ రోజు ఏ అమ్మవారి అవతారం అయితే ఆ రోజు ఆ అమ్మవారిని పూజిస్తూ ఉంటారు కానీ కొంతమంది సామాన్యులు వాళ్ళ శక్తానుసారం దేవిని పూజిస్తూ ఉంటారు ఒక పటం పెట్టుకొని లేదా విగ్రహాన్ని పెట్టుకొని లేదా ఒక పసుపు ముద్దను అయినా సరే పెట్టుకొని పూజించుకునేవారు చాలామంది ఉన్నారు విగ్రహాన్ని పెట్టి పూజించుకొని లేనివారు అమ్మవారి అంటే లేత లలిత అమ్మవారి చిన్న ఫోటో పెట్టుకుని అయినా సరే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవచ్చునని వేద పండితులు చెప్తూ ఉన్నారు ఆ పటం కూడా లేదు అనుకుంటే మీ ఇంట్లో ఏదైతే అమ్మవారి పటం ఉంటుందో ఆ పటాన్ని మీ పూజా మందిరంలో పెట్టుకొని ఈ దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా నిష్ఠతో భక్తితో పూజ చేసుకోవచ్చు నవరాత్రులలో దుర్గాదేవిని ఖచ్చితమైన నియమంతో పూజిస్తే ఆ దేవి అనుగ్రహం త్వరగా కలుగుతుందని జ్యోతిష్యులు చెప్తున్నారు దసరా నవరాత్రులలో తొమ్మిది రోజులు పూజ చేసేవారు నియమం తప్పకుండా పూజ చేసుకోవాలి అంటే ఉదయం ఇన్ని గంటలకు దీపం వెలిగిస్తాము సాయంత్రం ఇన్ని గంటలకని దీపం వెలిగిస్తాము అని ఒక నియమం పెట్టుకొని రోజు మీరు ఉదాహరణకి ఉదయం ఆరు గంటలకి దీపం వెలిగించాలి అనుకోండి ఆ తొమ్మిది రోజులు కూడా మీరు ఆ ఆరింటికే ఉదయం దీపం వెలిగించాలి సాయంత్రం ఆరు తర్వాత వెలిగిస్తాను అనుకున్నారు అనుకోండి నియమం తప్పకుండా సాయంత్రం ఆరు తర్వాత దీపం వెలిగించాలి ఇలా చేయటం వల్ల ఆ పూజ యొక్క ఫలితాలను అమ్మవారు మీకు వెంటనే కలుగజేస్తుంది దసరా పండుగను శరత్ ఋతువులలో జరుపుకుంటారు అందువల్ల ఈ దసరా నవరాత్రులు శరణ్ నవరాత్రులు అని కూడా అంటారు ఈ శరద్ ఋతువులో దేవీ సాహిత్యం ప్రకృతిలో ఎక్కువగా ఉంటుంది అందువల్ల ఇప్పుడు మనం చేసే చిన్న పూజ కూడా ఎంతో ఫలితాన్ని ఇస్తుంది ఈ ఋతువులనే దేవదృష్టులు అని పురాణాల్లో చెప్పబడి ఉన్నాయి ఈ ఋతువుల వర్షాలు తగ్గి చలి మొదలవ్వడంతో అనారోగ్య సమస్యలకి ఎక్కువగా వస్తూ ఉంటాయి ఈ ఋతువులను అనుసరించి దేవి నవరాత్రులు జరుపుకోవడం వలన సత్ఫలితాలు పొందవచ్చు దసరా నవరాత్రులలో తొమ్మిది రోజులు చక్కగా పూజ చేసుకొని పదవ రోజు విజయదశమి అపరాజితాదేవిని పూజించుకోవచ్చు దసరా నవరాత్రులలో గుడిలో చేసినట్టు కాకపోయినా ప్రతిరోజు ఉదయమే నిద్రలేచి క్రమం తప్పకుండా తలస్నానం చేసి కాళ్ళకు పసుపు రాసుకొని ఆ దేవి ఫోటోలు కానీ విగ్రహానికి కానీ అంటే ఆ అమ్మవారి యొక్క ఫోటో ముందు ధూపం దీపం వెలిగించి లలిత సహస్రనామం దేవి ఖడ్గమాల దేవి త్రిసతి లేదా సౌందర్య లహరి చదివి పూజను ముగించుకోవచ్చు ఇవేవి సూత్రాలు మాకు రావు అనుకునేవారు ఓం దుర్గాయన మహా అనే ఈ యొక్క మాటను మీ మనసులో తలుచుకుంటూ ఉన్నట్లయితే ఆ అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం మీ మీద ఉంటుంది ఆ తల్లి కడగంటి చూపు మీ పైన పడుతుంది మీ రానివారు మీ పూజ గదిలో అమ్మవారిది ఒక్క ప్రత్యేక పటం కానీ విగ్రహం కానీ పెట్టుకొని ఆ అమ్మవారికి బొట్టు పెట్టి హారతి ఇచ్చి పూజ చేసుకోవచ్చు ఉదయం సాయంత్రం చేసే పూజలలో సాయంత్రం పూట చేసే పూజను చాలా అద్భుతమైన పూజగా శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి దేవి నవరాత్రులు అనే పదంలోనే రాత్రి సమయానికి విశేషమైన ప్రాధాన్యత ఇచ్చారు మన పండితులు ఈ దేవి నవరాత్రులు అనేది అమ్మవారికి సాయంత్రం విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు కాబట్టి ఉదయం తాత్కాలికంగా అంటే ఒక సింపుల్గా ఒక మీరు పూజ చేసి ముగించిన సాయంత్రం పూట అమ్మవారిని పూజించుకోండి సాయంత్రం పూట పూజ చేసేటప్పుడు శుభ్రంగా మళ్ళీ స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి ఆరు గంటల ముప్పై అంటే ఆరున్నర దాటాక దీపారాధన చేసి షోడశోపచారాలు ఉపచారాలు అంటే ధూపము దీపము పుష్పము గంధము నైవేద్యము మొదలగు వాటిని ఆ తల్లికి సమర్పించి మీకు వచ్చిన శ్లోకాలు ఏవైనా ఉంటే వాటిని చదువుకోవచ్చు అమ్మవారికి నైవేద్యాలే వండి పెట్టాలని ఏమీ లేదు కుదిరినవారు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను వండిపెట్టండి కుదరని వారు ఏదైనా ఒక పండు ఫలమో ఏదో ఒకటి అమ్మవారికి సమర్పించండి అంటే వడపప్పు పానకము బెల్లము లేక పతికబెల్ల ముక్క లాంటిది ఏదైనా సరే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి పూజ ముగించుకోవచ్చు ఇలా ప్రతిరోజు కూడా తప్పకుండా తొమ్మిది రోజులు చేయాలి ఇలా చేయటం వలన ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ఎన్నో ఫలితాలు వస్తాయి అంటే మీ ఇంట్లో మనశ్శాంతి ఆహ్లాదకరమైన వాతావరణము ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటం మొదలగు అన్ని రకాల లాభాలను పొందవచ్చు దసరా నవరాత్రుల్లో పూజ చేసుకోవాలి అనుకునేవారు ఉదయం సాయంత్రం రెండు పూటలా కూడా పూజ చేసుకోవచ్చు లేదా ఏదైనా ఒక్క పూట ఉదయం కానీ సాయంత్రం కానీ పూజ చేసుకోవచ్చు ఉదయం పూట పూజ చేయాలనుకునేవారు ఈ తొమ్మిది రోజులు కూడా ఉదయం పూట పూజ చేయాలి ఖచ్చితంగా నియమం తప్పకుండా పూజ చేసుకోవాలి లేదా సాయంత్రం పూట తొమ్మిది రోజులు క్రమం తప్పకుండా పూజ చేసుకోవాలి దేవి పూజ చేసేటప్పుడు ఒక్క శ్లోకాన్ని రోజు చదువుకోవచ్చు కానీ ఈ దసరా నవరాత్రులు కొన్ని నియమాలను మాత్రం ఖచ్చితంగా పాటించాలి అని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి అవేంటంటే అబద్ధాలు ఆడడం ఎవరితోనూ పోట్లాడకూడదు సాధ్యమైనంత వరకు సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి మాంసాహారం తినకుండా ఉండడం చాలా మంచిది నేల మీద పడుకోవాలి భార్య భర్తలు ఇద్దరు కూడా ఈ నవరాత్రులలో బ్రహ్మచర్యం పాటించడం చాలా ముఖ్యం అలాగే మీరు ఇంట్లో పూజ చేసుకుని వీలు లేనివారు తొమ్మిది రోజులు గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలను తీసుకొని కొంతసేపు గుడిలో చెప్పే అమ్మవారి కథలను విని ఆనందాన్ని పొందవచ్చు ఇంట్లో రకరకాల సమస్యలున్నవారు మనశ్శాంతి లేనివారు ఆరోగ్య పరిస్థితులు బాగోలేనివారు ఆర్థికంగా బాగోలేనివారు ఈ దేవి నవరాత్రులలో ఏదో ఒక నియమం పెట్టుకొని ఆచరించటం వలన ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆ అమ్మవారి కర్ణ కటాక్షాలను పొందుతారు మరి తెలుసుకున్నారు కదా మీరు కూడా మీ వీలుని బట్టి మీ వెసులుడు బాటను బట్టి అమ్మవారి భక్తి శ్రద్ధలతో పూజించుకోండి అవి పెట్టాలి ఇవి పెట్టాలి అని నియమం ఏమీ లేదు మీ వీలుని బట్టి మీ పరిస్థితులను బట్టి మీరు చేయగలిగే సోమతను బట్టి మీకున్నది పెట్టండి అమ్మవారికి నైవేద్యంగా మీకు ఉదయం వీలైతే ఉదయం సాయంత్రం వీలైతే సాయంత్రం ఏదో ఒక పూట పూజ చేయడానికి దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి చాలు ఇలా చేసినా కూడా అమ్మవారు ఎంతో కరుణ మీ పైన చూపిస్తారు వీలున్నవారు మూడు పూటలు కూడా పూజ చేసుకోండి వీలు లేని వారు ఏదో ఒక పూట నియం తప్పకుండా పూజ చేయండి అమ్మవారి చూపు మీ పైన పండి మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి స్వీజ సమాసం వచ్చింది అంటే మనస్సంతా ఎంతో ఆనందాన్ని పొందుతాము ఆ ఆనందానికి కారణం అమ్మ గుర్తుకు రావటమే అమ్మ అంటే మరి ఎవరో కాదు ఆ జగన్మాత ముగ్గురమ్మల మూలపుటమ్మ నవదుర్గ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి ఎందరో మహాయోగులు నిరూపించినట్టు ఈ సృష్టిని ఉన్న చరాచర వస్తువులన్నిటిలోనూ మానవాతీతమైన అనిర్వచితమైన పవిత్రమైన చైతన్యవంతమైన ఏదో తెలియని ఒక మహా అద్భుత శక్తులు దాగి ఉన్నాయి ఈ సృష్టిలో గల జ్యోతిర్మగలాలు మానవ నికితాలు మాత్రం కాదు అన్నది రూఢీగా అందరూ ఆమోదించే విషయం ఆ శక్తిని పరమేశ్వరి శక్తిగాను పరాశక్తిగాను జగన్మాత శక్తిగాను పలు రూపాల్లో పిలుస్తూ ఉపాసిస్తూ ఉంటారు ఈ శక్తే గనక లేకపోతే శివుడైనా ఏం చేయడని శివుడి యొక్క శక్తి రూపమే దుర్గా అని ఆది వాళ్ళు వారి అమృత వాక్కులో చెప్పారు ఈ దేవీదేవి రాత్రి రూపం కలది అది పరమేశ్వరుడు పగల రూపం కలవాడు అని ఈ దేవిని రాత్రి సమయంలో అర్చిస్తే సర్వ పాపాలు నాశనం అవుతాయని సమస్త కోరికలు సిద్ధిస్తాయని మత్స్యపురాణం మనకు తెలియజేస్తుంది ఆశ్వీజయుష మాసంలోనే శుక్ల పక్షంలో పాడ్యమితి తిథిలో అస్తా నక్షత్రంతో కూడుకొని ఉన్న శుభ దినాన దేవి పూజ ప్రారంభించడం మంచిదని చా మార్కండేయ పురాణం చెప్తుంది అందువల్ల ఆ రోజు నుండి ఈ నవరాత్రులు ప్రారంభిస్తారు దేవతలు బండాసురుని అని రాక్షసుని బారి నుండి రక్షణ పొందడానికే ఆ ఆదిపరాశక్తి శక్తి తప్ప వేరే మార్గం లేదని తలిచి ఆ మహాశక్తి కోసం ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించారు ఆ యజ్ఞ పుండంలోని వారి వారి శరీర భాగాలను ఖండించుకొని ఆహుతి చేయగా ఆ జగన్మాత కోటి సూర్యుల కాంతులతో ప్రత్యక్షమైనది వారికి అభయమిచ్చి బండాసురుణ్ణి సంహరించి వారి అభిష్టము నెరవేర్చింది ఆ దేవి ఆశ్వీజ పాడ్యం నుండి నవమి వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాక్షసుని వధించసాగింది ఆ ఆదిశక్తి నుండే ప్రకటితమైన వీశ శక్తులు నవదుర్గలుగా శైలపుత్రి బ్రహ్మచారిణి చంద్రఘట్ట కూష్మాండ స్కందమాత తాత్యాయని తాళరాత్రి మహాగౌరి సిద్ధిదాత్రి అను రూపాలతో ఆ దేవి పూజలు అందుకోసాగింది మొదట ఈ దేవదేవి శ్రీకృష్ణ గోకులం బృందావనంలో పూజలు అందుకున్నది బ్రహ్మదేవుడు మధుకైటములోని రాక్షసుడ నుండి రక్షణకై ఈమెను స్థుతించి విముక్తి పొందాడు పరమేశ్వరుడు త్రిపురాసుర సంహార సమయంలో ఈ జగన్మాతను ఆరాధించి విజయం పొందినాడు దేవీంద్రుడు ధృవాసురుని శాపం వలన సంపదలన్నీ కూడా సముద్రంలో కలిసిపోగా ఈ పరాశక్తిని సేవించి తిరిగి సంపదను పొందగలిగాడు ఇలా మహామునులు దేవతలు సిద్ధులు మనువు వల్ల ఏర్పడిన ఈ మానవులు ఆ మహాశక్తిని ఎంతగానో ఆరాధించి ఆమె కటాక్షం పొందుతున్నారు ఈ నవరాత్రి ఉత్సవంలో కుమారి పూజలు నిర్వహిస్తూ ఉంటారు రెండు సంవత్సరాల బాలిక నుండి పది సంవత్సరాల బాలిక వరకు అనేక రూపాల్లో వారిని షోడశోపచారాలతో పూజిస్తారు ఈ కుమారి పూజలోని ఔచిత్యాన్ని ఎరిగిన అగస్తిని భార్య పూర్వం పాముద్ర పూజను చేసింది ఆ దేవి యొక్క అష్టాదశ శక్తి పీఠాలు దేశమంతటా కూడా ఉన్నాయి ఈ శక్తి పీఠాల్లో దసరా ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు ఇక దేవి ఉపాసకులైతే ఈ నవరాత్రులు అంటే ఎంతో ప్రీతికరమైనవిగా భావిస్తారు ఇలా అందరూ నవరాత్రులు జరుపుతున్న విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శనం సమయాన సమీ వృక్షం వద్ద గల అపరాజిత దేవిని పూజించి ప్రదక్షిణ చేసి కోరిక వ్రాసుకున్న చీటీలు ఆ చెట్టు కొమ్మలకు తగిలిస్తారు ఇలా చేయటం వలన అమ్మవారి కృపతో పాటుగా శని దోష నివారణ కూడా పొందుతారని ప్రతిదీ ఇలా మానవులను మానవులుగా తీర్చిదిద్ది మా అనగా మాయా నా అంటే లేకుండా వా అంటే వర్తింపచేసే తల్లిగా లాలించి తండ్రిగా పోషించి గురువుగా ప్రపంచ విలువలను చాటి చెప్పే శక్తి ఆ జగన్మాతకే సాధ్యం అసాధ్యాలను సుసాధ్యాలుగా చేయాలన్న మనకు ఏర్పడిన సర్వ దుఃఖాల నుండి ఉపశమనం పొందాలి అన్న దారిద్రం తొలిగి ఆయుధారోగ్య ఐశ్వర్యములతో ఇహలోక పరలోక సుఖాలను పొందుటకై ఈ దేవి నవరాత్రుల యందు ఆ దేవదేవికి పూజలతో పాటు ఖడ్గమాల సూత్రం శ్రీ లలిత సహస్రనామ పారాయణ నిత్యము చేస్తే సకల శుభాలు కలుగుతాయి దేవి నవరాత్రులలో ఇంట్లో ఈ రెండు కలిపి ధూపం వేస్తే మీ ఇంటికి అమ్మవారు ఏదో ఒక రూపంలో వస్తుంది మీ కోరికలు నెరవేరుస్తుంది అని పండితులు చెప్తున్నారు అమ్మవారి పూజలలో ముఖ్యమైనది ధూపం ధూపం లేకుండా అమ్మవారి పూజ పూర్తి అవనే అవ్వదు ఈ దేవి నవరాత్రులలో ఖచ్చితంగా ప్రతిరోజు ధూపం వేస్తాం అయితే ఆ ధూపంలో ఈ రెండు పదార్థాలను కలిపి ఇంటిలో ప్రతి గదిలోనూ ధూపం వేస్తే అమ్మవారు మీ ఇంటికి ఆకర్షితురాలవుతుంది మీ ఇంటిలో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటారు సిరి సంపదలను ఆయుధ ఆరోగ్యాలను అమ్మవారు ప్రసాదిస్తుంది దేవి నవరాత్రులను మనమందరం కూడా అమ్మవారి అనుగ్రహం కోసం జరుపుకుంటూ ఉంటాము ఆ తల్లి చల్లని చూపు మనపై మన కుటుంబంపై ఉండాలని ఆ తల్లి కడగంటి చూపు మనపై పడాలని నీ తొమ్మిది రోజులు నిష్ఠగా అమ్మవారిని పూజిస్తాము ఇంటిలో కలసం రూపంలో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజలు చేసి ఈ రెండు కలిపి ధూపం వేయండి మీ మనసులో ఏ కోరిక ఉన్నా స్వయంగా అమ్మవారే వచ్చి ఆ కోరికను తీరుస్తుంది ఇంతకీ దేవి నవరాత్రులలో ఏ రెండు పదార్థాలను కలిపి ధూపం వేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోల వివరంగా తెలుసుకుందాం మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ప్రతిరోజు ఉదయం సాయంత్రము పూజ చేయటం మానవాయితీగా ఉంటుంది ఒక ఇలా అని ప్రతిరోజు దీపారాధన చేయడం వల్ల భగవంతుడి ఆశీస్సులు ఎల్లవెళ్ళ మన పైన ఉంటాయని భావిస్తూ ఉంటారు ఈ క్రమంలోనే దీపారాధన చేస్తూ ఇష్ట దేవాన్ని ఆరాధించేవారు అయితే పూజ చేసిన తర్వాత చాలామంది ఇల్లు మొత్తం ధూపం వేయడం మనం చూస్తూ ఉంటాము ఇలా కొందరు సాంబ్రాణి ధూపం వేయగా మరికొందరు కర్పూర ధూపం వేస్తూ ఉంటారు అయితే ఇలా ధూపం ఎందుకు వేయాలి వేయటం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉన్నాయి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం సాధారణంగా పూజ తర్వాత చాలామంది కర్పూరము లవంగాలు ధూపం వేస్తూ ఉంటారు ఈ రెండింటిని కలిపి ఇలా ధూపం వేయడం వల్ల మన ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది అలాగే మన ఇంట్లో ఉన్న క్రిమి కీటకాలు తొలగిపోతాయి ఇంట్లో మొత్తం పరిశుభ్రంగా ఉంటుంది కుటుంబ సభ్యులు ఎంతో ఆరోగ్యకరంగా ఉంటారని ఈ విధమైనటువంటి ధూపం వేస్తారు చాలామంది గుగ్గిలం ధూపం వేస్తారు ఇలా గుగ్గిలం ధూపం వేయడం వల్ల ఇల్లు మొత్తం కూడా సుగంధ పరిమళాలు వెదజల్లి ఇంట్లో శాంతియుతమైన వాతావరణాన్ని కల్పిస్తుంది ఇలాంటి ధూపం వేయడం వల్ల కుటుంబ సభ్యుల మనస్సు ప్రశాంతంగా ఉండటమే కాకుండా ప్రతి ఒక్కరికి పాజిటివ్ వైబ్రేషన్స్ కలుగుతూ ఉంటాయి దీంతో ఏ విధమైనటువంటి గొడవ గొడవలు కలహాలు లేకుండా సంతోషంగా ఉండవచ్చు అందుకే పూజ అనంతరం ప్రతి ఒక్కరూ ధూపం వేయడం ఆనవాయితీగా పాటిస్తారు ధూపం వెలిగించటం వల్ల గృహ వివాదాలు పితృదోషం తొలగిపోయి ఇంటికి శాంతి శ్రేయస్సు లభిస్తుంది అతీంద్రియ దైవిక శక్తులు ఆకర్షింపబడతాయి అవి ఆ ఇంట్లోని వారికి మేలు చేస్తాయి పూజ గదిలో ధూపం వెలిగించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది ఇది లక్ష్మీ అనుగ్రహాన్ని ఎప్పటికీ ఉండేలాగా చేస్తుంది దక్షిణ దిశను శుభప్రదంగా పరిగణించరు వాస్తు పండితులు ప్రతిరోజు ఇది దిక్కున ధూపం వేస్తే ఇంట్లోని ప్రతికూలతలు తొలగిపోతాయి పూజ గదిలో ఎప్పుడు ఒకే చోట ధూపం వెలిగించాలి మీరు దీపం వేసే దిశను తరచుగా మార్చినట్లయితే మీరు ఆశించిన శుభ ఫలితాలను పొందలేరు అయితే ఇంటిలో ధూపం వేయాలి అనుకున్నప్పుడు ఇప్పుడు మనం చెప్పుకోబోయే దానితో ధూపం వేస్తే మీ ఇంటిలో సకల శుభాలు చేకూరుతాయి గుగ్గిలానికి బదులుగా దశాంగం అనే పొడి దొరుకుతుంది మనకు పూజ స్టోర్స్లో ఈ దశాంగం పొడితో ధూపం వేస్తే ఇంటిలో పాజిటివ్ ఉత్పన్నం అవుతుంది అయితే ఈ దశాంగం పొడితో ఇంటిలో ధూపం ఎలా వేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం దశాంగం పొడి కొన్న తర్వాత అందులో ఒక కోన్ షేప్లో ఒక వస్తువుని ఇస్తారు అందులో ఈ దశాంగం పొడిని వేయాలి ఇప్పుడు ఒక ఏడు తీసుకొని ఆ కోన్ షేప్లో వేసిన దశాంగం పొడిని ఆ ప్లేట్లో వేసుకోవాలి అది కూడా కోన్ షేప్లో వస్తుంది అయితే ఇది వెలగడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి దీనిపై పచ్చ కర్పూరం కానీ మామూలు కర్పూరం కానీ వేసి దీనిని వెలిగించుకోవాలి ఇలా చేస్తే ఇంటి వాతావరణం ఎంతో పరిమళంగా మారిపోతుంది ఈ దశాంగం పొడిలో పది రకాల వనమూలికలు ఉన్నాయి ఈ పొడితో ఇంటిలో ధూపం వేస్తే పది రకాల మూలికలు కూడా ఖాళీ ఒక సువాసన పరితమైన వాసన వస్తుంది దీనిని పీల్చడం వల్ల ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావు అని ఆయుర్వేద పండితులు కూడా చెప్తూ ఉన్నారు దశాంగం పొడితో వారానికి ఒక్కసారి ఇంటిలో ధూపం వేసినా ఆ ఇంటిలోని వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావు అలాగే ఆ ఇల్లు ఎప్పుడు కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది అలాగే ఆవు పేడలతో కూడా ఇంటిలో ధూపం వేస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు ఆ ఆవు గడ్డి తినే ఆగి ఉండాలి ఇంటింటికి తిరిగి ఆవు పేడతో పిడికలు చేయకూడదు స్వచ్ఛమైన గడ్డిని తినే ఆవు పేడతో పిడికలు చేసి వాటిని ఎండబెట్టి ఆ పిడికను కాల్చి ఇంటిలో ధూపం వేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు మరి వీలైన వాళ్ళు ఆవు పేడలతో చేసిన పిడికలతో ఇంటిలో ధూపం వేయండి వీలు కానివారు దశాంగం పొడి తెచ్చుకొని ధూపం వేయండి ఇంటిలో ఈ రెండు వస్తువులలో ఏ ఒక్క దానితోనైనా సరే ధూపం వేయవచ్చు వీటితో ధూపం వేస్తే ఇంటిలో ఉన్న ప్రతికూల వాతావరణం అనేది తొలిగి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది అని శాస్త్ర పండితులు చెప్తున్నారు పూజ చేసిన తర్వాత పంతులు దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అని అంటుంటారు పూజ అనేది దీపము ధూపము నైవేద్యం వల్ల పూర్తి అవుతుంది ప్రతిరోజు పూజ చేసినప్పుడు ఈ మూడిటిని దేవతలకు సమర్పించాలి మరి తెలుసుకున్నారు కదా ఈ దేవి నవరాత్రులు అన్ని రోజులు ఏ రెండు వస్తువులతో ఇంట్లో ధూపం వేయాలో మరి ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను కలిపి ఇంటిలో ఈ తొమ్మిది రోజులు కూడా ధూపం వేయండి అమ్మవారిని మీ ఇంటికి ఆకర్షితురాలయ్యేలాగా చేసుకొని శుభ ఫలితాలను పొందండి అయితే చాలామంది తెలియక చేసే తప్పు ఏమిటంటే ధూపం అంటే అగరబత్తులను వెలిగిస్తూ ఉంటారు అగరబత్తులను అస్సలు వెలిగించకూడదు ధూపం అంటే సాంబ్రాని పొగ అగరబత్తుల నుండి వచ్చే సువాసన సహజమైనవి కావు అగరబత్తులు తయారు చేసేటప్పుడు అవి మంచి సువాసన రావడానికి కొన్ని రసాయనాలను కలుపుతూ ఉంటారు వీటి వల్ల మంచి సువాసన వస్తుంది అగరబత్తులను కాల్చినప్పుడు ఆ పొగలో కెమికల్స్ కూడా కలిసి ఒక రకమైన సువాసన వస్తూ ఉంటాయి మనమేమో అవి మంచి సువాసన వస్తూ ఉన్నాయి అని బాగా పీల్చుకుంటూ ఉంటాము అగరబత్తీల నుండి వచ్చే సువాసనలను అతిగా పీల్చటం వల్ల దగ్గు తుమ్ములు వస్తూ ఉంటాయి అగరబత్తీల నుండి వచ్చే సువాసన వల్ల ముక్కులోని కొన్ని సూక్ష్మములు నశించిపోతాయి వాటి వల్ల మీరు వాసనలను పసిగట్టే ప్రక్రియను కోల్పోతారు పూజ గదిలో అగరబత్తీలను చాలా వరకు అవాయిడ్ చేయడం చాలా మంచిది ఇప్పుడు మార్కెట్లో చిన్న దుమ్ స్టిక్స్ దుమ్ కప్స్ దొరుకుతూ ఉన్నాయి వీటిని ఉపయోగించటం మంచిదే కానీ అతిగా దేనిని ఉపయోగించకూడదు చాలామంది పూజ చేసిన తర్వాత ఇంటి నిండా ధూపం వేస్తారు ఇంటి నిండా పొగ కమ్మేలా ధూపం వేస్తారు కానీ అది చాలా ప్రమాదకరం ఏదైనా ఎంతవరకు వేయాలో అంతవరకే వేయాలి ఇంటి నిండా పొగ నిండేలాగా ధూపం వేస్తే అది మీ ఆరోగ్యానికి ప్రమాదకరం కాబట్టి ధూపం వేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి పరిమితంగానే ధూపం వేసుకోవాలి అయితే ధూపం వేయడం వల్ల దుష్ట ప్రభావాలే కాదు మంచి ఉపయోగాలు కూడా ఉన్నాయి ధూపం వేసే సమయంలో తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకొని ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా మంచి శుభ ఫలితాలను పొందండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు కాబట్టి ధూపం వేసేటప్పుడు ఏ విధంగా వేయాలో తెలుసుకున్నారు కదా దశాంగం పొడినైనా కానీ ఆ పేడతో చేసిన పిడికలతో కానీ మీరు ఏ ఒక్క దానితో ధూపం వేయవచ్చు వీటితో ధూపం వేస్తే ఇంటిలో ఉన్న ప్రతికూల వాతావరణం అనేది అనుకూల వాతావరణం ఏర్పడుతుంది అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు పూజ చేసిన తర్వాత